చంద్రబాబు పవన్పై మంత్రి రోజా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్ని తోక పార్టీలు కలిసొచ్చినా జగన్ని ఏమీ చేయలేవని ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు, లోకేష్ టీడీపీని ఎంత లేపినా ఉపయోగం లేదని ఎద్దేవా చేశారు. జగన్ ఆశీస్సులతో మరలా నగరి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తా అన్నారు. వయసులో చిన్నవాడైనా అమిత్ షా కాళ్లు పట్టుకునే చంద్రబాబు తమ చిత్తూరు జిల్లాలో పుట్టడం సిగ్గుచేటని మండిపడ్డారు. చంద్రబాబు, సోనియా గాంధీ, అమిత్ షా వంటి వారు ఎన్నిసార్లు కలిసినా జగన్ను తాకలేరని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చాడు. ప్రతి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వటమే కాకుండా వారికి ఆరోగ్యం గురించి ఆరోగ్య సురక్ష ఇవ్వటం జరిగింది. ఆ కుటుంబానికి ఈ విధంగా చక్కటి చదువు నా పిల్లలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది. కానీ చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నా ఎప్పటికప్పుడు మాయమాటలు చెప్పి అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేశాడు తప్ప అధికారంలోకి వచ్చాక ఎప్పుడైనా తను ఇచ్చిన వాగ్దానాన్ని ఒకటైనా కరెక్ట్గా నెరవేర్చారని నేను అడుగుతున్నా. సో ఇది ప్రజలు కూడా అడుగుతున్నారు ఎవరైనా తెలుగుదేశం వాళ్ళు ఊర్లలోకి వస్తే. అందుకే వాళ్ళు పేపర్లలో, ఏసీ రూముల్లో, ప్రెస్ మీట్లకే పరిమితం అయ్యారు తప్ప ప్రజల్లో డోర్ టు డోర్ రమ్మని మేము ఎన్నిసార్లు వాళ్ళని పిలిచాం. మీకు దమ్ముంటే ఆయన కంటెస్ట్ చేసే కుప్పమైనా, నేను కంటెస్ట్ చేసే నగిరిలో అయినా, ఎక్కడైనా ఏ విలేజ్ అయినా ఏ వార్డుకైనా మేము రెడీగా ఉన్నాం. సో మీరు పద్నాలుగు సంవత్సరాలు ఏమైనా వెల్ఫేర్ మీరు చెప్పింది చేశారా? మేము చెప్పింది చేశామా లేదా? ఆ కుటుంబానికి, ప్రతి కుటుంబానికి వెళ్దాం. అది ఏ పార్టీ వాళ్ళైనా కూడా మేము ధైర్యంగా చెప్పగలం. మేము వాళ్ళలాగా జన్మభూమి కమిటీలు పెట్టి అందరినీ ఏమార్చలేదు. కాబట్టి ప్రజలు తెలుసుకుంటున్నారు చంద్రబాబు నాయుడు ఊసర వెల్లిలాగా ఎలా రంగులు మారుస్తున్నాడు. ఎప్పటికప్పుడు కాంగ్రెస్తో ఒకసారి, బీజేపీతో ఒకసారి, మళ్ళీ కాంగ్రెస్తో ఒకసారి, మళ్ళీ బీజేపీతో ఒకసారి అని సిగ్గు లేకుండా తాను అధికారంలో రావాలన్న తాపత్రయంతో, అధికార కాంక్షతో ఎంత దిగజారిపోతున్నాడో అందరూ గమనిస్తున్నారు. తిరుపతికి వచ్చినప్పుడు ఏ విధంగా చెప్పులు రాళ్ళు అమిత్ షా కారు మీద వేయించారో అందరూ గుర్తుపెట్టుకున్నారు. అమిత్ షా అయితే బాగా గుర్తుపెట్టుకొని ఉంటారు. అలాంటి వ్యక్తి ఈరోజు తనకన్నా వయసులో చిన్నైనా పర్లేదు కానీ తనకి సపోర్ట్ చేస్తే చాలు మోడీ దగ్గర అన్నట్టుగా ఆయన కాళ్ళు మొక్కే స్థాయికి దిగజారిపోయాడు.